సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను ఏర్పాటు చేసుకోవాలని చూస్తుంటారు. అయితే విలక్షణ నటనతో తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్న నటులు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మోహన్ బాబు ఒకరు. ఇక కెరియర్ మొదట్లో డిఫరెంట్ పాత్రలు చేస్తూ వచ్చిన ఆయన ఇప్పుడు సినిమాలు ఏమీ చేయకుండా ఖాళీగా ఉంటున్నాడు. ఒకప్పుడు హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా పలు రకాల పాత్రలను పోషిస్తూ ముందుకు సాగుతూ వచ్చిన మోహన్ బాబు ఇండస్ట్రీలో విలక్షణ నటుడిగా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆయన చేయలేని పాత్ర అనేది ఏదీ లేదు అనేలా తన నటనతో ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకున్న మోహన్ బాబు ఇప్పుడు మాత్రం తన పర్సనల్ విషయాల్లో మాత్రం చాలా వరకు డౌన్ఫాల్ అవుతున్నాడని చెప్పాలి. ఇక తన కొడుకులను హీరోలుగా నిలబెట్టడంలో ఫెయిల్ అయిన మోహన్ బాబు ఇప్పుడు కుటుంబ విషయాలను రోడ్డు మీదకి తీసుకొచ్చి మరింత దిగజారుతున్నారని చెప్పాలి. ఇక ఏది ఏమైనా కూడా మోహన్ బాబు ఈ ఏజ్లో ఇలా చేయాల్సింది కాదు అంటూ పలువురు మోహన్ బాబు మీద కొంతవరకు విమర్శలు అయితే చేస్తున్నారు. ఇక ఇది ఇలా ఉంటే కొద్దిసేపటి క్రితం మోహన్ బాబు యొక్క ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడానికి వచ్చిన మీడియా వ్యక్తుల మీద మోహన్ బాబు దాడి చేశాడు. ఇక దాంతో రాచకొండ సిపి సుధీర్ బాబు మోహన్కి నోటీసులు అయితే జారీ చేశారు. రేపు ఉదయం పదిన్నరకు పోలీస్ స్టేషన్కు రావాలని సిపి సుధీర్ బాబు తెలియజేశారు. ఇక దాంతోపాటు మోహన్ బాబు దగ్గర ఉన్న గన్ను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కుటుంబ పరిస్థితులు ఇలా ఉండడం మీడియా దాన్ని ఎక్కువగా స్పెండ్ చేసి న్యూస్లు రాస్తుందనే ఒక కారణంతో మోహన్ బాబు మీడియా మీద దాడి చేశాడు అంటూ తన సన్నిహితుల నుంచి కొన్ని సమాధానాలు అయితే వస్తున్నాయి. ఇక ఏది ఏమైనా కూడా నలుగురికి ఆదర్శంగా నిలిచే వ్యక్తి ఆయన మోహన్ బాబు ఇలా తన బిడ్డలతో గొడవలు పెట్టుకొని మీడియా మీద దాడి చేయడం అనేది సరైన విషయం అయితే కాదు. తన ఏజ్కు తగ్గట్టుగా బిహేవ్ చేస్తే బాగుంటుంది అంటూ పలువురు సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక మొత్తానికైతే ఇంతకు ముందు మోహన్ బాబు లాంటి నటుడు సినిమా ఇండస్ట్రీలో లేడని గుర్తుపెట్టుకున్నారు. ఇక అలాంటి జనాలకి మోహన్ బాబు మీడియాతో తన కొడుకులతో ఎలా బిహేవ్ చేస్తాడో ఆయన క్యారెక్టర్ ఏంటి అంటూ నలుగురు మాట్లాడుకునే స్థాయికి దిగజారడం అనేది అతని ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ప్రస్తుతం మోహన్ బాబుకి కొంచెం అస్వస్థతగా ఉండడంతో గచ్చిబౌలిలోని కాంటినెంటల్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు.